మీటింగ్లో కీలక విషయాలు. ఎవరి దయాదాక్షిణ్యాలతో ఉద్యోగాల్లోకి మేము రాలేదు. సీఎం ప్రకటించిన బకాయిలకు మోక్షం లేదు. కూటమి ప్రభుత్వం వల్ల ఇప్పటి వరకు ఎలాంటి ఉపయోగం లేదు. పీఆర్సీని నియమించలేదు. ఐఆర్ అతీగతి లేదు. ఆంధ్ర ఉద్యోగుల కంటే తెలంగాణ ఉద్యోగులకు 1.5 లక్షలు అదనపు వేతనం. రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు కీలక ప్రకటన. మనం చూసుకున్నట్లయితే ఉద్యోగుల బకాయిల చెల్లింపుకు చర్యలేవి? ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి అసెంబ్లీ సాక్షిగా 25,000 కోట్ల వివిధ బకాయిల రూపంలో ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయని ప్రకటించిన నేటికి ఒక్క రూపాయి అందించడానికి కూడా చర్యలు తీసుకోలేదని బొప్పరాజు అన్నారు. డిఏ బకాయిలు, సరెండర్ లీవ్లు, గ్రాడ్యుటీ చెల్లింపు 4 డిఏలకు మోక్షం కలగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు రావాల్సిన కూలి డబ్బుల్నే అడుగుతున్నామని చెప్పేసి ఆయన అయితే అంటూ ఉన్నారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే 23, 24 తేదీలో కీలక సమావేశాలు అయితే ఉన్నాయి. దాంతోపాటు ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులపై P4 రుద్దితే ఆందోళన అయితే తప్పదని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఈ విధంగా డిఏ బకాయిలు, ఉద్యోగుల బకాయిల కోసం కీలక మీటింగ్ అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.